హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఇంకా రే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ స్టోరీ మీద మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ కాంట్రాక్ట్ మ్యారేజ్ ఎపిసోడ్ లెవెన్లోకి వెళ్ళిపోదాం. అలాగే ఈ ఎపిసోడ్లోకి వెళ్లే ముందుగా ఒక చిన్న విన్నపం. Shri Sai Telugu audio stories and నవల్స్లో నా ప్రా ప్రియతమ స్టోరీ వస్తుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చూడండి. Contract marriage episode eleven. Neeraja రూమ్లోకి వెళ్ళడం చూసి వెనకాలే వెళ్ళాడు అవినాష్. సత్య కింద సత్యమూర్తితో మాట్లాడుతూ ఉన్నాడు. నీరజ రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తూ ఉండగా తన కాలు డోర్కి అడ్డుపెట్టి ఆమె డోర్ వేయకుండా ఆపిన అవినాష్, నీరు నీతో కొంచెం మాట్లాడాలి అని నీరజ ఏమీ చెప్పకుండానే లోపలికి వెళ్ళిపోతాడు. పర్మిషన్ లేకుండా ఇలా లోపలికి రాకూడదని నీకు తెలియదా మిస్టర్ అని కోపంగా పళ్ళు నూరుతూ అడుగుతుంది నీరజ. నీ దగ్గర నాకు పర్మిషన్ ఏంటి నీరు? నీ పర్మిషన్ లేకుండానే నీ మనసులోకి వచ్చిన వాడిని గదిలోకి వస్తే తప్పేముంది అని అడిగాడు నీరజ్. మిస్టర్ అవినాష్, ఎక్కువగా మాట్లాడుతున్నావు. అయినా నా పేరు నీరు కాదు, నీరజ. నీరజ సత్యప్రకాష్, గుర్తుపెట్టుకో అంటుంది నీరజ. వంకరగా నవ్వుతూ, నీరజ సత్యప్రకాష్ బాగుంది, ప్రపంచానికి చెప్పడానికి ఇలా చాలా బాగుంది. కానీ ప్రపంచం కన్ను కప్పి నువ్వు దాచిన నిజం నన్ను చెప్పమంటావా Missus Neeraja Satyaprakash? Sorry sorry, అది ప్రపంచానికే కదా. వన్ ఇయర్ మ్యారేజ్ కాంట్రాక్ట్ అయిపోయాక నువ్వు మిస్ నీరజవే కదా అని అన్నాడు అవినాష్. ఆ మాటకి షాక్ తిన్న నీరజ అలా చూస్తూ ఉండిపోయింది. ఏంటి అలా చూస్తున్నావు, షాక్ అయ్యావా? ఈ విషయం వీడికి ఎలా తెలిసింది అనుకుంటున్నావా? That is Avinash. నీ మనసులో నీ మనసు ఏంటో తెలిసిన వాడిని. నన్ను ప్రేమించిన నువ్వు నన్ను మర్చిపోయి ఇంకొకరితో బెడ్ షేర్ చేసుకుంటున్నావు అంటే అంత ఈజీగా ఎలా నమ్ముతాను? అయినా ఇంత అందాన్ని ముందు ఉంచుకుని ఆ సత్యగాడికి నిద్ర ఎలా పడుతుందో నాకు అసలు అర్థం కావట్లేదు. అసలు వాడు మగాడేనా లేక నీలో చిచి, నేను చూస్తేనే కొరుక్కు తినాలనిపిస్తుంది, అలాంటిది నీలో లోపమే ఉంటుందిలే అని వంకరగా అన్నాడు అవినాష్. షడప్ అవినాష్, నువ్వు నీ లిమిట్స్ క్రాస్ చేస్తున్నావు అని కోపంగా అంది నీరజ. ఈ రోజు మన మధ్య ఉన్న అన్ని లిమిట్స్ క్రాస్ చేయడానికే మీ తాతయ్యకి హెల్త్ డిస్టర్బ్ చేసి మరీ ఆ సత్యగాడిని అక్కడ లాక్ చేసి నేను ఇలా నీ దగ్గరికి వచ్చాను అని అన్నాడు అవినాష్. అంటే మా తాతయ్య హెల్త్ని నువ్వు డిస్టర్బ్ చేసావా? You idiot, నీకెంత ధైర్యం అని తిడుతున్న నీరజతో, ఏం చేయను మరి, నీ అందం నన్ను కుదురుగా ఉండనివ్వడం లేదు అని అంటూ ఒక్కొక్క అడుగు నీరజ వైపు వేస్తూ ఉన్నాడు అవినాష్.
నీరజ భయంగా ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తూ ఉంటుంది. వెనక గోడ తగలడంతో ఎటు వెళ్ళలేక భయంగా అవినాష్ని చూస్తూ ఉంది ఆమె. ఏమన్నా ఏమున్నావే బాపు, సిమ్లా యాపిల్ పండులాగా నీ పెదవులు ఎర్రని చెర్రీ పండులా వచ్చి నన్ను కొరుక్కు తిను అంటుంటే ఉంటే స్పందించని ఏ మగాడైనా ఉంటాడా అసలు అని అన్నాడు అవినాష్. అవినాష్ మాటలకి ప్రవర్తనకి భయపడిన నీరజ, అవినాష్ మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంది. వెళ్ళిపోవడానికి కాదు బేబీ వచ్చింది, అయినా నా ప్రేమ మాయలో నువ్వు ఉన్నప్పుడు చిన్న పిల్లవి కదా, అందుకనే నీ అందం విలువ నాకప్పుడు తెలియదు అంటూ నీరజ బుగ్గల మీద తన చెయ్యి వేసి నొక్కుతూ, తెలిసి ఉంటే ఇంకా కొంచెం గట్టిగా ప్రయత్నించైనా సరే ఈ పని అప్పుడే కానిద్దును అని అంటూ నీరజను ముద్దు పెట్టుకోవడానికి ముందుకు వస్తూ ఉన్నాడు అవినాష్. నీరజ తన రెండు చేతులు అవినాష్ మీద వేసి వెనక్కి తోయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే ఎక్స్క్యూజ్ మీ అంటూ తలుపు మీద ఎవరో గట్టిగా కొట్టిన శబ్దం రావడంతో అవినాష్ నీరజను నీరజను వదిలి అడుగులు వెనక్కి జరిగి ఇరిటేట్ గా ఫీల్ అవుతూ వెనక్కి తిరిగి అక్కడున్న సత్యని చూసి, హాయ్ బ్రదర్, ఇప్పుడే నీరు నేను నీ గురించే మాట్లాడుకుంటున్నాం అని అన్నాడు. నీరజ సత్యని చూసి కొంచెం రిలాక్స్ అవుతుంది. మాట్లాడుకోవాలంటే కింద హాల్లోనో లేక బయట లాన్లోనో మాట్లాడుకోవాలి, కానీ ఇలా బెడ్రూమ్లోకి రాకూడదు బ్రదర్. ఇలా బెడ్రూమ్లో మాట్లాడితే మీ వైఫ్ నా బెడ్రూమ్లోకి వచ్చినంత చండాలంగా ఉంటుంది అని అన్నాడు సత్య. ఆ మాటతో అవినాష్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. అయినా ఏమీ చేయలేక, ఓ సారీ బ్రదర్, ఇంకెప్పుడు బెడ్రూమ్లోకి రాను, బయట ఎక్కడన్నా చూసుకుంటాలే అని నీరజ వైపు చూస్తూ డబల్ మీనింగ్ లో డైలాగ్ చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు అవినాష్. అతను వెళ్ళగానే, ఏంటి గత స్మృతులను గుర్తు చేసుకుంటున్నారా ఇద్దరు? నేను వచ్చేసరికి ఏదో మత్తులో తెలియాడుతున్నట్లున్నారు అని నీరజని అదోలా చూస్తూ అడిగాడు సత్య. ఆ మాటకి షాక్ అయిన నీరజ, సత్య నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలుస్తుందా అని గుండెని బాధ మెలిపెడుతూ ఉంటే కళ్ళల్లో చేరిన నీటిని జారనివ్వకుండా అదిమి పెట్టి కోపంగా సత్యని అడుగుతుంది నీరజ. అర్థం అవ్వకపోవడానికి ఇందులో ఏముంది నీరజ, ఒకప్పుడు నువ్వు అతను ప్రేమించుకున్నారు కదా, ఇప్పుడు ఆ జ్ఞాపకాలని మాటలతో కాకుండా చేతులతో నెమరు వేసుకుంటున్నారు అంతే కదా అన్నాడు సత్య. ఆ మాటకి సత్య అని గట్టిగా అరిచి సత్య చెంప మీద కొట్టింది నీరజ. దానితో చెంప మీద చెయ్యి వేసుకుని చిన్నగా నవ్వుతూ, ఇదే దెబ్బ వాడిని ఎందుకు కొట్టలేదు, వాడంటే నీకు ఎందుకు అంత భయం? వాడు ఫస్ట్ టైం నేను టచ్ చేయడానికి ట్రై చేసినప్పుడే కొట్టి ఉంటే ఈ రోజు వాడు ఇలా నీ రూమ్ దాకా వచ్చేవాడు వచ్చే ధైర్యమే చేయడు కదా అని నీరజ మీద అరిచాడు సత్య.
సత్య ఇంటెన్షన్ ఇంటెన్షన్ అర్థమవడం అర్థమైన నీరజ, ఎందుకు అలా అరుస్తున్నావు, ఆడపిల్ల మీద అరుస్తున్నావంటే నువ్వు అసలు మగాడివేనా అని కోపంగా అంటుంది. తను చెప్పింది మానేసి తన మగతనాన్ని ప్రశ్నించిన నీరజను చూస్తుంటే సత్యకి కోపం బాగా పెరిగి నేను మగాణో కాదో ఇప్పుడే చూపిస్తానుండు అంటూ ఫోర్సుగా నీరజను నీరజ మీదకి వెళ్ళి గట్టిగా నీరజ పెదవులను ముద్దుకు పెడతాడు. దాంతో సత్యను వెనక్కి నెట్టడానికి ట్రై చేస్తూ ఉంది నీరజ. అలా తోసే కొద్దీ సత్య తన ముద్దులో గాఢతను పెంచుతూ ఉంటాడు. కొద్దిసేపటికి ఆ ముద్దు రుచి తెలుసుకున్న నీరజ సత్యని వ్యతిరేకించడం మానేసి అతని గట్టిగా హత్తుకుంది. అది గమనించిన సత్య, నేనేదో దీన్ని భయపెడదాం అనుకుంటే ఇదేంటి సీన్ రివర్స్ అయ్యింది అనుకుంటూ నీరజను వదిలి వెనక్కి తిరిగి గట్టిగా ఊపిరి తీసుకుంటాడు. సత్య అలా వదిలేయడంతో సత్య నీరజని నీరజ సత్యని తన వైపు లాక్కుని, నీ మగతనం చూపిస్తానని అలా వెళ్ళిపోతావే అని మత్తైన గొంతుతో అంటూ సత్య పెదవులను తన పెదవులతో అందుకుంది. నీరజ అలా చేయడంతో సత్యకి ఏదో మత్తు ఆవరించినట్లయి అతనికే తెలియని మైకంలో అతని చేతులు నీరజ శరీరాన్ని తడుముతూ ఒక్కొక్కటిగా ఆమె శరీరం మీద ఉన్న బట్టలను తొలగిస్తూ తన చేతితో ఆమె ఎత్తు పల్లాలను కొలుస్తున్నాడు. అతని పెదవులు ఆమె శరీరంలోని అణువణువును స్పృశిస్తున్నాయి. ఆ స్పర్శకు తన్మయకంలో ఉన్న నీరజ సత్య చేసిన పని తనకిష్టమే అన్నట్లు అతని చర్యలకి అనుగుణంగా కదులుతూ అతనికి కోఆపరేట్ చేస్తూ ఉంది. ఆ రాత్రి వారికి మరుపురాని రాత్రిలా జ్ఞాపకాలలో నిలిచిపోయింది. అండి ఈరోజు ఎపిసోడ్ ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే గుర్తుంది కదా, నా ప్రియతమ story Shri Sai Telugu audio stories and serials వస్తుంది. తప్పకుండా ఒకసారి చూడండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.